హాయ్, నేను మీ లక్ష్మినండి. ఈరోజు మన వీడియోలో ఈ బీరకాయ టమాటా పాలు పోసి చేసిన కర్రీ చాలా కమ్మగా ఉంటుంది. దీని కొరకు బీరకాయలు చెక్కు తీసి కడిగి ఇలా ముక్కలు చేసుకోవాలి. ఈ బీరకాయలు కేజీ బీరకాయలు పొయ్యి మీద ఒక బాండి పెట్టి నాలుగు స్పూన్ల నూనె వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, కరివేపాకు వేసి ఇది వేయించండి. రెండు ఉల్లిగడ్డలు, రెండు పచ్చిమిర్చి కట్ చేసినట్టు వేయండి. కొంచెం లైట్గా వేయించి ఎల్లిపాయలు కచ్చపచ్చగా దంచిన ఎల్లిపాయలు వేసుకొని ఇవి బాగా వేయించండి కలర్ వచ్చే వరకు. ఇలా లైట్ కలర్ వచ్చిన తర్వాత బీరకాయ ముక్కలు, టమాటాలు మూడు టమాటాలు ముక్కలు చేసినట్టు వేసేయండి. వేసి ఇవి బాగా కలపండి. ఇలా బాగా కలుపుకొని దీనికి సరిపడా సాల్టు, హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని ఇది బాగా కలిపేద్దాం. ఇలా బాగా కలిసిపోయే వరకు కలపండి. కలిపి దీనికి మూత పెట్టేసి ఒక ఉడికే వరకు మధ్యలో మధ్యలో కలుపుతూ ఉడికియండి. బీరకాయల నీరు ఉంటాయి, మనకు నీరు పోసుకోవాల్సిన అవసరం లేదు. ఇది మధ్యలో మధ్యలో కలుపుతూ మెత్తగా బీరకాయలు ఉడికే వరకు ఉడికించండి. బీరకాయలు ఉడికినాయో చూద్దాం. చూడండి, మెత్తగా అయిపోయినాయి. ఇలా మెత్తగా ఉడికిన తర్వాత దీనికి ఇప్పుడు సరిపడా కారం వేసుకుందాం. నేనైతే రెండు స్పూన్లు వేసుకుంటున్నాను కేజీ బీరకాయలు. రెండు స్పూన్ల ధనియాల పొడి వేసి దీన్ని బాగా కలపండి. కలిపి ఒక రెండు నిమిషాలు ఇలాగే ఉడికియండి. ఇలా ఇది ఉడికిన తర్వాత ఇప్పుడు ఒక టీ గ్లాస్ కంటే కొంచెం పెద్దది ఇది గ్లాసు, దీంతో పాలు పోసేసుకుంటున్నాను. కేజీ బీరకాయలు కాబట్టి మీరు బీరకాయలను చూసి ఎన్ని పాలు పోసుకోవాలో అన్ని పాలు పోసేసుకోండి. ఇలా పోసి ఇది బాగా కలిపి ఉడికియండి ఒక రెండు నిమిషాలు. రెండు నిమిషాలు ఉడికిన తర్వాత ఇది దగ్గరికి అయిపోతుంది. ఇప్పుడు కొత్తిమీర వేసేసి బాగా కలపండి. బీరకాయ టమాటా పాలు పోసిన చేసిన కర్రీ చాలా కమ్మగా ఉంటుంది. ఇది రోటీలకు, అన్నాలకు చాలా బాగుంటుంది. ఇలా గిన్నెల వేసి మనం వడ్డించుకొని తినేయడమే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.